హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు అయితే ChickenCurry Bagararice చేశాను. సండే కదా అండి, సండే స్పెషల్గా నేను ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. మాకు చాలా ఇష్టం, నేను చాలా బాగా చేస్తాను. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం పసుపు, ఒక స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేసాను అనమాట. నేను ఎక్కువ వేస్తాను అల్లము. నేను అల్లము, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆనియన్ మిక్సీ పట్టి పక్కన పెట్టేసాను, ఇప్పుడు వేస్తాను. ఓకే, చూసారు కదా అండి, ఇప్పుడు నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ పట్టి ఆ ముద్దలాగా ప్రిపేర్ చేసి ఇందులో వేసాను అనమాట. అందుకనే ఒక స్పూన్ వరకు అల్లం వేసాను, ఇందులో ఉంది కాబట్టి. ఓకే, చికెన్ మసాలా, ఇంకా ఈ కారం, ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్, ఆనియన్ పేస్ట్ అంతా వేసి చికెన్ బాగా మ్యారినేట్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని మంచిగా కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నాను ప్రాసెస్. నేను కడాయి పెట్టేసుకున్నాను. కొంచెం వెరైటీగా, కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి నేను ఇక్కడ ఏం చేశాను చూడండి, రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసాను అనమాట. తర్వాత ఆయిల్ వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే దాని టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, చాలా బాగుంది చికెన్. మామూలుగా అయితే నేను ChickenCurry చాలా బాగా చేస్తాను, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి. ఇందులో ఇంకా నెయ్యి వేసాం కాబట్టి దాని టేస్ట్ అనేది డబల్ యాడ్ అయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను చెక్క లవంగ వేసాను, కొంచెం జీలకర్ర వేసాను. మెంతులు ఉంటే వేసుకునేదాన్ని కానీ అయిపోయినాయి. ఓకే, తర్వాత ఈ మ్యారినేట్ చేసిన చికెన్ అయితే ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నాను. నెయ్యి ఫ్లేవర్ అయితే మాకు చాలా బాగా వస్తుందండి, ఎందుకంటే నెయ్యి కదా అండి, నెయ్యితో చేసిన ఐటమ్స్ ఏదైనా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇంకా ఫస్ట్ టైం అనమాట నెయ్యితో ChickenCurry చేయడము. ఓకే, ఇదైతే అట్లా బాగా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు అటు ఇటు కలిపేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటే మనకి ఒక ఏడు ఎనిమిది నిమిషాలలో ChickenCurry అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఓకే అండి, చూసారు కదా, మనకు ఆయిల్ పైకి వచ్చేసింది, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికినట్టే. ఇంకా చూడండి, కొంచెం కూడా మాడలేదు అనమాట. ఎందుకంటే లో ఫ్లేమ్లో పెట్టేసినాం కాబట్టి కూర అనేది లోపల నుంచి మంచిగా ఉడుకుతుంది, గ్రేవీ వస్తుంది, ఆయిల్ పైకి తేలుతుంది, చికెన్ కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఓకే, చూసారు కదా, ఇక్కడైతే ఫైనల్గా కొంచెం కొత్తిమీర పుదీనా వేస్తున్నాను అండి. నేను ఎక్కువగా కూరలలో కొత్తిమీర పుదీనా వేయను, చికెన్ కర్రీలో. రైస్లో వేస్తాను కాబట్టి కూరలో వేయడానికి అసలు ఇంట్రెస్ట్ చూపను అనమాట. ఎప్పుడో ఒకసారి గుర్తుంటే వేస్తాను, లేకుంటే లేదు. వేయకుండా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చికెన్ అనేది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ ఏంటంటే చికెన్ అండి. కూరగాయల కూర కూడా అంత సింపుల్గా అయిపోదు నాకు తెలిసి. మామూలుగా అయితే చికెన్ అయితే చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కర్రీ అయితే అయిపోయింది, పక్కన పెట్టేసాను. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసాను. ఇది కూడా Bagararice వండటం కొరకు. ఇంకా నేను చికెన్ వండానంటే ఖచ్చితంగా Bagararice వండాల్సిందే అండి. ఎందుకంటే ఇక అవి రెండు కాంబినేషన్ చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా తినేస్తారు. చాలా తృప్తిగా భోజనం చేసి హ్యాపీగా నిద్రపోవచ్చు నేను వండిన అన్నం కూర తిని, అంతే. ఇంకా ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసాను, ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఆనియన్స్ వేసానండి. చాలా బాగుంటుంది నెయ్యితో చేసిన అన్నం కూర, అందులో చికెన్ Bagararice ఇంకా బాగుంటుంది. ఓకే, తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసాను. చెక్క లవంగ ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకుందామండి. బగారా రైస్లో ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, చెక్క లవంగ పచ్చిమిర్చి ఆనియన్. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర ఒకటి ఉంటే చాలండి. ఈ ఐదు ఇంగ్రీడియంట్స్ ఉంటే మస్తు టేస్ట్ ఉంటుంది Bagararice అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ ఎంత సన్నగా కట్ చేసినా సరే అసలు మగ్గవండి ఇవి. చూడండి, దీన్ని అయితే బాగా మిక్స్ చేస్తున్నాను. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నిమిషం అట్లా వదిలేసి పుదీనా కొత్తిమీర అయితే వేసేద్దాము. ఇంకా చూడండి, పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ ఉంటే ఇంకా వేరే లెవెల్ అనమాట. చూసారు కదా, దీన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఉడికించుకుందామండి. తాలింపు మాడిపోతే రైస్ అనేది టేస్ట్ కంప్లీట్గా పోతుంది. అది ఏదైనా కానివ్వండి, మంటను మీడియం ఫ్లేమ్తో ఆ లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. చేస్తూ వంట చేసుకున్నట్లయితే మనం చేసే వంటలు అయినా సరే ఇంకేదైనా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. మంచిగా ఉడుకుతాయి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇక్కడ బగారా ఆకులు నేను ముందే వేద్దాం అనుకున్నా, మర్చిపోయి మధ్యలో వేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి మంచిగా వేగినాయి కదా తాలింపు అయితే. తర్వాత నేను వాటర్ పోస్తున్నాను. ఎప్పుడైనా ఒక గ్లాస్ రైస్ తీసుకుంటానండి, పెద్ద గ్లాసు. ఆ పెద్ద గ్లాసుకు నేను వాటర్ అనేది ఎట్లా పోస్తా అంటే, బాస్మతి రైస్ కదా, ఒకటికి ఒకటిన్నర పోస్తాను అనమాట. పర్ఫెక్ట్గా వస్తుందండి, అంతే. ఇంకా ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నా. ఇక్కడైతే నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. మనం ఆల్రెడీ కూరలో వేసుకుంటాం కాబట్టి బ్యాలెన్స్ చూసి వేసుకోవాలి. రెండు కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి అనమాట, అన్నంలో ఉప్పు, కూరలో ఉప్పు. ఇక్కడైతే నేను చికెన్ మసాలా వేసాను. చికెన్ మసాలా అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. గరం మసాలా వేసుకున్నా బాగుంటుంది, ధనియా పౌడర్ వేసుకున్నా బాగుంటుంది. నా దగ్గర ఉన్న మసాలా నేను వేసాను. అన్నంలో అయితే ఖచ్చితంగా వేస్తాను, అది వేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తర్వాత రైస్ అయితే వేసాను అనమాట. ఇది ట్వంటీ మినిట్స్ బిఫోర్ నానబెట్టుకున్నాను. ఇంకా ఇదైతే ఇందులోకి వేసాను. ఎక్కువ కలిపితే విరిగిపోతుంది కాబట్టి నేను కూర అయినా సరే అన్నమైనా సరే అండి అసలు కలపను. ఫస్ట్ థింగ్ ఏంటంటే చూడండి ఇలా ఉంటుంది నేను కలిపే విధానం అంతే. ఇంకా దీన్ని అటు ఇటు కలిపి విరగొట్టి దానికి ఆకారం షేప్ లేకుండా వేసి దీన్ని ఇలా ఉంది అలా ఉంది అనుకోవడం నాకు నచ్చదు. చూడండి ఇంకా పర్ఫెక్ట్ నా రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో చూడడానికి, తింటే కూడా అంతే టేస్ట్ ఉంటుందండి. మళ్ళీ ఒక్కొక్కటి ఏరుకోవచ్చు ఇలా, అంత బాగుంది. మరి అంత పలుకు ఉండదు, అలానే అంటుకొని ముద్ద ముద్దలాగా ఉండదు అనమాట. ఇంకా బాగుంటుంది చూడ్డానికి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, క్రీమీ కలర్ రైస్ అంత బాగా చేస్తాను నేను. చూడండి ప్రతి సండే మేము ఇదే చేసుకుంటున్నాం. మధ్యలో కూడా ఈ రైస్తోనే చేస్తున్నానండి. ఈ మధ్య ఎక్కువ ఈ రైస్ అనేది బాగా యూస్ చేస్తున్నాము. ఇంకా నాకు బాగా నచ్చింది. మా ఇంట్లో వాళ్ళు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్గా తింటున్నారనమాట. మా అబ్బాయికి ఏమో వేరే వైట్ రైస్ తోటి వైట్ అన్నం వండాను, ఎందుకో తినడు అండి మా అబ్బాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఫైనల్గా అయితే ఇక్కడ నేను కర్రీ చేస్తున్నాను. నేను చిన్న చిన్న పీసెస్ కట్ చేపించి కర్రీ చేశాను అనమాట. అట్లయితే మంచిగా ఉడుకుతాయండి, పెద్ద పెద్ద పీసులు కాకుండా ఇలా వండుకుంటే మంచిగా ఉడుకుతాయి అన్నమాట. పీసులు అనేది గ్రేవీ ఎక్కువ వచ్చింది, పీసెస్ రావట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకేదైతే నేనైతే ఆనియన్తో సర్వ్ చేస్తున్నాను. ఆనియన్ పక్కా ఉండాలి. లెమన్ అయితే చాలా రోజుల తర్వాత మా ఇంట్లో కనిపిస్తుంది. ఓకే చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye, thank you.